నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో నకిలీ బతాకాలను తయారు చేస్తూ ఉన్న ముగ్గురు ప్రవాసులనైతే పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే Kuwait General Department of Criminal Investigation, Capital Governorate Investigation Department ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న క్రిమినల్ సెక్యూరిటీ విభాగం ఇద్దరు ఈజిప్టియన్ జాతీయులను మరియు ఒక సిరియన్ జాతీయుడితో కూడిన ముఠాను విజయవంతంగా పట్టుకున్నారు. వీరు అధికారిక ప్రభుత్వ ప్లాట్ఫాములను అనుసరించే నకిలీ ఎలక్ట్రానిక్ వెబ్సైట్లను నిర్వహించడం ద్వారా సివిల్ ఐడి డేటాను దొంగిలించడంలో ప్రత్యేకత కలిగి ఉన్నారని చెప్పేసి, ప్రభుత్వానికి సంబంధించిన వెబ్సైట్లు ఎలా ఉంటాయో అలాగే నకిలీ వెబ్సైట్లను క్రియేట్ చేసి మీకు బతాకాలను అందిస్తామని చెప్పేసి వాళ్ళైతే నకిలీ బతాకాలను జారీ చేస్తూ ఉన్నారు. విచారణ సమయంలో Public Authority for Civil Information యొక్క అధికారిక వెబ్సైట్ను పోలి ఉండే మోసపూరిత వెబ్సైట్ను ఉపయోగించినట్లు నేరస్తులు అంగీకరించారు. ప్రజలను మోసం చేయడానికి మరియు వారి యొక్క వ్యక్తిగత మరియు ఆర్థిక సమాచారాన్ని దొంగిలించడానికి మీ యొక్క మేము ఈ యొక్క వెబ్సైట్లను క్రియేట్ చేశామని చెప్పేసి వాళ్ళు నేరాన్ని అయితే ఒప్పుకోవడం జరిగింది. చట్టపరమైన చర్యల కోసం నేరస్తులను సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, కాబట్టి కువైట్లోని కువైటీ పౌరులు, ప్రవాసులు అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, ఏదైనా లావాదేవీలు నిర్వహించే ముందు ఆన్లైన్ వెబ్సైట్ల ప్రామాణికతను ధృవీకరించాలని చెప్పేసి, అలాగే మోసం మరియు గుర్తింపు దొంగతనం, ఆర్థిక నష్టాన్ని నివారించడానికి అధికారిక ప్రభుత్వ వెబ్సైట్లను మాత్రమే ఉపయోగించాలని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.